తండ్రి తండ్రి కదల్లా, కుమారుడే మొత్తం నిర్మించాడు. హెబ్రీ పత్రిక మొదటి అధ్యాయం రెండో వచనం, ఆయన తన కుమారుని ద్వారా ప్రపంచములను నిర్మించెను. ఈ సర్వ సృష్టి చేసిన వాడు యేసయ్యే. ఆఖరికి మనల్ని చేసినవాడు కూడా యేసయ్యే. అందరికీ సృష్టికర్త అయి ఉండి అసలు సార్వభౌముడండి, జడ్జి ఆయనే. ఆ మాట కూడా బైబిల్లోనే ఉంది, చూడు కావాలంటే రోమపత్రిక ఎనిమిది ముప్పై నాలుగు చదువు. రాజాదిరాజు ఆయనే, కింగ్ ఆఫ్ the Kings, స్తోత్రం ఆయనే.
శిక్ష విధించువాడెవడు?
శిక్ష విధించువాడెవడు?
చనిపోయిన క్రీస్తు యేసే. అంతేకాదు, మృతుల్లో నుండి లేచినవాడును.
అయిపోయింది చాలిక. శిక్ష విధించేది ఎవరు? శిక్ష విధించేవాడిని ఏమంటారండి? జడ్జ్, న్యాయాధిపతి. సమస్తాన్ని శాసించటమే తప్ప, సమస్తానికి తీర్పు తీర్చి శిక్షలు విధించటమే తప్ప తీర్పుకు లోబడటం తెలియని ఆయన ఎంత తగ్గించుకున్నాడు. పొంతి పిలాతు సభలో నిలబడి దీనిపై తలంచుకున్నాడండి. పిలాతు సింహాసనం మీద కూర్చుంటే ఏసయ్య నిలబడ్డాడు నేరం చేసిన వాళ్ళలాగా. అసలు ఏసయ్య ఎక్కడా, పిలాతు ఎక్కడా? రేపు పిలాతు కూడా ఉంటుంది, ఉంటుంది పొంతి పిలాతుకు ఉంటుంది రేపు. మిత్రభావాలు అక్కడ. ఎందుకు తెలుసా? ఇదేమి నాడు నా ఎదుట తీర్పుకు నిలిచిన ఏసే కదా ఈ సింహాసనాన్ని అధిరోహించింది, ఏమిటిది అని ఆశ్చర్యపోకపోతే అప్పుడు అడగండి. పిలాతుకు కూడా మైండ్ పోయింది రేపు. ఎందుకంటే జడ్జి ప్లేస్లో ఏసయ్యే కూర్చుంటాడు. పిలాతు ఎవరికి తీర్పు తీర్చాడో ఆయనే కూర్చుంటాడు ఆడ. న్యాయం విధించుటయ్యే తప్ప తీర్పు పొందటం తెలియని ఆయన మన కోసం తీర్పుకు సిద్ధపడ్డాడు. దీన మనస్సు, అవమానాలు సహించాడు, ఉమ్ములు భరించాడు, దీన మనస్సు. ఇంత మాట అంటే తట్టుకోరు. మళ్ళీ దీన మనసు దీన మనసు అని తెగ మాట్లాడతారు. అసలు నాకు ఎంత ఓర్పో తెలుసా అసలుకి, అసలు ఎంత ఓర్పో నాకు తెలుసా అసలుకి, నేను ఎంత తట్టుకుంటున్నానో తెలుసా అని తెగ ప్రగల్భాలు పలుకుతారు. ఎవడన్నా ఒక మాట ఇంత మాట అంటే గిలగిల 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 తన్నుకుంటారు. దీన మనసు అంటే ఏమిటో తెలుసా? మాటకి ప్రతి మాట పలకటం కాదు, మాట తిని కూడా మౌనంగా సహించటం, అది దీన మనస్సు. దేవునికి స్తోత్రం కలుగును గాక.